అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో ఒక చందమామ కథను తెలుసుకుందాం. ఈ కథ మనకేం తెలియజేస్తుంది అనంటే, మనం అనుకోకుండా ఒక సమస్యలో చిక్కుకున్నప్పుడు ఎలా ఆలోచించాలి, ఊహించని ఒక సన్నివేశం మనకి ఎదురుపడినప్పుడు ఆ సందర్భాన్ని మనం ఎలా విశ్లేషించాలి అనే విషయాలను చక్కని సన్నివేశాలను ఉదాహరణలుగా చూపిస్తూ ఈ కథ మనకి మంచి నీతిని బోధిస్తుంది. కథ ఏమిటో తెలుసుకునే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. ఇక కథలోకి ప్రవేశిద్దాం. పూర్వం ఒక గురువుగారి దగ్గరికి ఒక ముగ్గురు శిష్యులు విద్యను అభ్యసించడం కోసం వచ్చారు. ఆ గురువుగారు సకల శాస్త్రాలలోనూ పరిపూర్ణమైన జ్ఞానం కలిగిన వారు. వచ్చినటువంటి విద్యార్థులు ఒక్కొక్కరు ఒక్కొక్క శాస్త్రాన్ని ఎంచుకున్నారు. ఒకరు వైద్య శాస్త్రాన్ని అభ్యసించాలని, మరొకరు జ్యోతిష్య శాస్త్రాన్ని అభ్యసించాలని, మరొకరు తర్కశాస్త్రాన్ని అభ్యసించాలని అనుకున్నారు. గురువుగారు దానికి తగినట్లుగా వారికి విద్యాబోధన చేస్తూ ఉన్నారు. ఇలా నెమ్మదిగా కాలం గడుస్తూ ఉంది. ఎంతవరకు గడుస్తోంది అంటే వారి విద్యాభ్యాసం ఇక పూర్తవుతోంది, వీరికి ఇక పరీక్ష పెట్టడమే తరువాయి అన్నంత వరకు వారి విద్యాభ్యాసం చక్కగా సాగింది. ఈలోపు ఒకరోజు ఒక పెద్ద ఆయన ఈ గురువుగారి దగ్గరికి వచ్చి, మా అబ్బాయికి వివాహం కుదిరిందండి, ఒక్కసారి మీరు జాతకాన్ని పరిశీలించి మీరు ఊ అంటే వివాహం చేసేస్తాము అని అన్నారట. అంటే గురువుగారు ఒక్కసారి ఆలోచించి వీరిని పరీక్షించడానికి ఒక మంచి సమయం వచ్చింది అని అనుకున్నారు. అనుకుని ఆయన జాతకాన్ని పూర్తిగా పరిశీలించి, జాతకం అంతా బానే ఉంది, వివాహయోగం ఉంది, కాకపోతే దుష్టగ్రహ వీక్షణ కూడా కనిపిస్తోంది, అందువలన వివాహం అయిన తర్వాత మీ అబ్బాయి కాస్త జబ్బు పడే అవకాశం ఉంది అని చెప్పారట. చెప్పి ఇదే విషయంలో మీ అభిప్రాయం ఏమిటో మీరు కూడా చెప్పండి అన్నట్లుగా విద్యార్థుల వైపు చూశారట. చూస్తే దానికి సమాధానం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. మొదటిగా తర్క విద్యార్థి అన్నాడట, ఏ జాతకంలో ఎవరికి దుష్టగ్రహ వీక్షణ లేకుండా ఉంటుంది? ఎవరికైనా సరే ఎప్పుడోకప్పుడు అది తటస్థపడుతుంది. కాబట్టి మిగిలిన అంశాలన్నీ బాగుంటే హాయిగా వివాహం చేసేయచ్చు, ఇది నా అభిప్రాయం అని తర్క విద్యార్థి చెప్పాడు. ఆ తరువాత వైద్యశాస్త్రాన్ని అభ్యసించిన విద్యార్థి అంటాడు కదా, జబ్బు చేయని మనిషి ఎవడున్నాడు, కాబట్టి దానికోసం వివాహాన్ని మనం ఆపనవసరం లేదు. ఒకవేళ నిజంగా వరుడికి వివాహానంతరం ఏదైనా జబ్బు చేసినా కూడా మనం మంచి వైద్యాన్ని అందించి అతన్ని మళ్ళీ ఆరోగ్యవంతుడిగా చేయవచ్చు, దానికోసం వివాహాన్ని ఆపనవసరం లేదు అని వైద్యశాస్త్ర విద్యార్థి.
ఆ తరువాత జ్యోతిష్ శాస్త్రాన్ని అభ్యసించిన విద్యార్థి అతను ఏమంటాడంటే, దీనికింత ఆలోచించవలసిన పనేముంది, ఏ గ్రహాలైతే అనుకూలంగా లేవు అని అనుకుంటున్నామో వాటికి సంబంధించినటువంటి పూజలు శాంతి చేయిస్తే సరిపోతుంది. దీనికోసం వివాహాన్ని ఆపనక్కర్లేదు, వాయిదా వేసుకోక్కర్లేదు, లేదా ఈ సంబంధం కాదు అని కూడా అనుకోక్కర్లేదు అని అంటాడు. సరే, ఈ సన్నివేశాన్నంతా దృష్టిలో పెట్టుకుని విద్యార్థుల యొక్క జ్ఞానము ఎంతవరకు ఆచరణలో పెట్టడానికి పనికి వస్తోంది అన్నది గురువు గారు ఒక అంచనాకు వస్తూ ఉన్నారు. సరే, ఇలాగే కొంతకాలం గడిచింది. కొంతకాలం గడిచిన తర్వాత అనుకోకుండా గురువుగారు పొరుగురు వెళ్ళవలసి వచ్చింది. ఆ సమయంలో గురువుగారి చిన్నబ్బాయికి తీవ్రమైన జ్వరం వస్తుంది. అలా జ్వరం వచ్చిన సందర్భంలో తర్కశాస్త్ర విద్యార్థి, వేడి కదా, ఒంటిలో వేడి ఎక్కువగా ఉంది కదా, కాబట్టి చల్లనీళ్లతో స్నానం చేయిస్తే సరిపోతుంది, నేను వెళ్ళి చల్లనీళ్లు తీసుకువస్తాను, మీరు కంగారు పడకండి అని గురువుగారి భార్యతో చెప్పి వెళ్ళిపోతాడు. వైద్యశాస్త్ర విద్యార్థి నాడి పట్టుకుని చూసి దేని వలన ఆ అనారోగ్యం వచ్చిందో ఒక అంచనా వేసి ఇంటిలో ఉన్న ఔషధాలతో ఒక ఔషధాన్ని తయారు చేసి ఆ అబ్బాయికి ఇస్తాడు. సరే, జ్యోతిష్ శాస్త్ర విద్యార్థి అతని జాతకం ప్రకారం ఇప్పుడు ఏ దశ నడుస్తోంది, ఆ రోజు గ్రహ బలం ఏమిటి, వీటన్నిటిని గమనించి ఏమి చెయ్యాలో అతను చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ అయ్యాయి. సాయంత్రం గురువుగారు తిరిగి ఇంటికి వచ్చేసరికి చిన్నబ్బాయికి జ్వరం కాస్త స్థిమితపడింది, తగ్గింది. ఆ రోజు రాత్రి గురువుగారి భార్య గురువుగారితో ఇలా అంటున్నారు, నాకు వైద్యశాస్త్రాన్ని అభ్యసించినటువంటి విద్యార్థి యొక్క జ్ఞానము స్పష్టంగా తెలుస్తోంది, అతని జ్ఞానము అక్కరకు వస్తోంది, అంటే ఉపయోగపడుతోంది. అలాగే ఎవరైతే జ్యోతిష్ శాస్త్రాన్ని నేర్చుకున్నారో అతని యొక్క జ్ఞానము కూడా అక్కరకు వస్తోంది, అంటే అవసరానికి ఉపయోగపడుతుంది. అంటే ఏ సమయంలో ఏ నిర్ణయం తీసుకోవాలి అని అనుకోవడానికి అతని జ్ఞానం అక్కడ సరిపోతుంది, ఉపయోగపడుతుంది. నాకు అర్థం కాని విషయం వల్ల ఒక్కటే, ఈ తర్కశాస్త్ర విద్యార్థి అతని జ్ఞానము అసలు ఆ శాస్త్రం వల్ల ఉపయోగము నాకేమీ తెలియటం లేదు. ఎందుకని అంటే ఆ రోజు అప్పుడెప్పుడో ఎవరిదో జాతకం తీసుకువచ్చి వివాహం గురించి వచ్చినప్పుడు కూడా ఎవరికి ఉంటది గనక దోషం అందరికీ ఉంటుంది కదా, చేసేయండి అని చాలా తేలిగ్గా చెప్పేశాడు ఆ తర్కశాస్త్ర విద్యార్థి. అలాగే ఈ రోజు చిన్నపిల్లవాడికి బాగుండలేదు అని అంటే చల్లటి నీళ్లతో స్నానం చేయిస్తే సరిపోతుంది అని చాలా తేలిగ్గా చెప్పాడు. ఇతను ఒక మూఢుళ్లాగా అనిపిస్తున్నాడు. అలాగే ఆ శాస్త్రం యొక్క ప్రయోజనం కూడా నాకేమీ తెలియటం లేదు, ఇది నాకు కాస్త అర్థమయ్యేలాగా చెప్తారా అని అడిగిందట గురువుగారి భార్య. సరే, దానికి గురువుగారు, రేపు నువ్వు అడిగినటువంటి ప్రశ్నకి నేను సమాధానం నీకు బోధపడేలా చేస్తాను. రేపు మధ్యాహ్నం భోజనాల సమయంలో ఇలా ఇలా చేస్తాను, దానికి తగ్గట్టుగా నువ్వు ప్రవర్తించు అని కొన్ని మాటలు గురువుగారు భార్యకి చెప్పారు.
ఆవిడ కూడా సరే అంది. మర్నాడు మధ్యాహ్నం భోజనాల సమయం. భోజనాల దగ్గర కూర్చున్నారు. గురువుగారు, గురువుగారి యొక్క ముగ్గురు శిష్యులు వీరు భోజనానికి అలా కూర్చుని ఉన్నారు. గురువుగారి భార్య వీరందరికీ వడ్డన చేస్తూ ఉన్నారు. అందరూ భోంచేస్తూ ఉండగా మధ్యలో అకస్మాత్తుగా గురువుగారు చిక్కుడు గింజంత పరిమాణంలో ఉన్న ఒక విషపు పురుగుని పొరపాటున మింగేశానర్రోయ్ అంటూ పడిపోయారు గురువుగారు. పడిపోతే వెంటనే ఈ ముగ్గురు విద్యార్థులలో ఇద్దరు విద్యార్థులు, వైద్య విద్యార్థి, జ్యోతిష్శాస్త్ర విద్యార్థి, అక్కడి నుంచి లేచి చేతులు కడుక్కుని గబగబా పరుగులు పెట్టారు. వైద్యశాస్త్ర విద్యార్థి నాడి పట్టుకుని అసలు ఏం జరిగింది, ఏమవుతోంది అని తెలుసుకోవడానికి ఓ ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే జ్యోతిష్శాస్త్ర విద్యార్థి ఈయన గురువుగారి జాతకాన్ని పరిశీలిస్తూ ఏం దోషం ఉందా అని దాన్ని పరిశీలించడం కోసం అతను లేచి పరిగెత్తాడు. ఎటొచ్చి పరిగెత్తకుండా కూర్చునున్నది ఎవరయ్యా అంటే తర్కశాస్త్ర విద్యార్థి. ఏమీ కంగారు పడకుండా ఒక్క కొన్ని సెకండ్ల పాటు అలా ఆలోచిస్తున్నట్టుగా ఆలోచించి తన మానాన్ని తాను భోంచేస్తూ ఉన్నాడు. గురువుగారి భార్యకి ఆశ్చర్యం కలిగింది. ఆశ్చర్యం కలిగి ఆ అబ్బాయితో అంటుంది కదా, ఏమబ్బాయి, గురువుగారికి ఇంత ప్రాణాంతకమైన పరిస్థితి ఏర్పడితే నువ్వు మిన్నకుండి అలా భోజనం చేస్తూ ఉండిపోయావు, నీకేమీ బాధ్యత లేదా గురువుగారి పట్ల అని భార్య అడిగారు. అడిగితే అప్పుడు ఆ తర్క విద్యార్థి చెప్తాడు కదా సమాధానం, తాను తింటున్నది ఒక పురుగని, అది కూడా విషపూరితమైనదని, అది చిక్కుడు గింజంత పరిమాణంలో ఉందని, ఇన్ని విషయాలను గ్రహించి పరిశీలించిన తరువాత కూడా ఆయన దానిని తినేయడానికి గురువుగారేమైనా వెర్రివారా? కాదు కదా, నేను తెలియక ఏదో మింగేశాను అని అంటే అది అప్పుడు పొరపాటున జరిగింది అని మనం కంగారు పడాలి. కానీ ఇన్ని విషయాలను స్పష్టంగా గురువుగారు చెప్తూ పడిపోయారు కాబట్టి ఇదేదో పరీక్ష అయ్యుంటుందమ్మా, మీరేమీ కంగారు పడకండి అని చెప్పాడట తర్క విద్యార్థి. అప్పుడు ఆ గురువుగారి యొక్క భార్యకి తర్కశాస్త్రం యొక్క గొప్పతనం ఏమిటో తెలిసింది. అంటే ఏదైనా ఒక సమస్య, ఒక కష్టము వచ్చినప్పుడు, ఒక అనుకోని సంఘటన మన ముందు జరిగినప్పుడు ఆ సమయంలో మనం కంగారు పడిపోవడం కంటే ఆ సన్నివేశాన్ని మనం ఎలా విశ్లేషించుకోవాలి, ఆ విశ్లేషించే శక్తి ఇదిగో ఈ తర్కశాస్త్రం ఇస్తుంది అని ఆ రోజు గురువుగారి భార్యకి ఆ శాస్త్రం యొక్క గొప్పతనం కళ్లకు కట్టినట్టుగా కనపడేలా చేశారు గురువుగారు. ఇది ఆ శాస్త్రముకు ఉన్నటువంటి గొప్పతనం. ఇదే ఆలోచన విధానాన్ని మనం మన జీవితంలో గనక ఒక భాగంగా చేసుకోగలిగితే మనం కంగారు పడడం అన్నది కూడా సగానికి పైగా తగ్గిపోతుంది. అంటే సమస్యను, కష్టాన్నో దాన్ని విశ్లేషించడం మొదలు పెడితే, ఆలోచన చేయడం మొదలు పెడితే దానంతట అది పరిష్కారం దిశగా అడుగులు పడిపోతూ ఉంటాయి. అందువలన దీనినే మనం ఈ రోజుల్లో logical thinking అని అంటున్నాం.
ఈ logical థింకింగే తర్కశాస్త్రం. సహేతుకంగా మాట్లాడడం, హేతువు ఎక్కడికక్కడ కాదనలేని హేతువుల్ని చూపిస్తూ మాట్లాడడం. తాను తింటున్నది పురుగని కూడా తెలిసి ఎందుకు తింటారు గురువుగారు? తినరు కదా. అందున అది విషపూరితమైందని కూడా చెప్తున్నారు కదా, అప్పుడు అసలు తినరు కదా. అది చిక్కుడు గింజంత పరిమాణంలో ఉందని కూడా చెప్తున్నారు కదా. ఇన్ని విషయాలు తెలిసిన తర్వాత తెలిసి తెలిసి ఎందుకు తింటారు? తినడానికి ఆయనేమి పిచ్చివారు కాదు కదా అని ఇంత సహేతుకంగా మాట్లాడగలిగే శక్తి, మాట్లాడగలిగే జ్ఞానము తర్కశాస్త్రం మనకు అందిస్తుంది. ఆ తర్కశాస్త్రాన్ని ఆధారంగా చేసుకునే ఈ రోజు మనం మాట్లాడుకునే logical thinking కానీ ఇలాంటి మాటలన్నీ కూడా ఒక logic, illogical గా మాట్లాడుకు అని అంటాం. ఇవన్నీ కూడా మనకి ఆ శాస్త్రం నుంచి వచ్చినటువంటి పదాలు. కాబట్టి ఏ విద్య అయినా సరే అప్పుడప్పుడు అప్పుడప్పుడు అక్కరకు వస్తుందేమో కానీ ఇలా తర్కించుకోవడం అన్నది మనకి జీవితంలో అడుగడుగునా ఉపయోగపడేటువంటి ఒక గొప్ప అంశం. ఆ శక్తిని మనకు అందిస్తుంది తర్కశాస్త్రం. మనం కూడా మన జీవితంలో ఇలా ఆలోచనతో అడుగులు ముందుకు వేయాలి. ఇలా ఆలోచిస్తే చాలా సమస్యలు మనం చేటలో చెరుగుతూ ఉన్నప్పుడు పొల్లు ఎంత తేలిగ్గా బయటకు వచ్చేస్తుందో అంత తేలిగ్గా సమస్యలు బయటకు వచ్చేస్తాయి, దూరంగా వెళ్ళిపోతాయి. కాబట్టి ఏ శాస్త్రానికి ఉండేటువంటి గొప్పతనం ఆ శాస్త్రానికే ఉంటుంది. ఏ శాస్త్రము కూడా మరొక శాస్త్రం కంటే తక్కువ కాదు, ఎక్కువ కాదు. ప్రతి శాస్త్రము యొక్క జ్ఞానము మనకి మన జీవితంలో ఏదో ఒక సందర్భంలో అవసరం పడుతూనే ఉంటుంది. మనం తెలిసి ఆ జ్ఞానాన్ని వాడుకుంటున్నా, తెలియకుండా వాడుకుంటున్నా దాని యొక్క అవసరం మాత్రం, దాని యొక్క ఆవశ్యకత, దాని యొక్క ఉపయోగం మనకి నిత్యము ఉంటూనే ఉంటుంది. కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.